యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఇండస్ట్రీలో ఒక అనవాయితీ ఉంది బిల్లర్ వేసేవాళ్ళు వేసే వాళ్ళకి బిల్లర్ టైపే ఇస్తారు పేతా చేసే వాళ్ళకి పేతాసే ఇస్తారు ఆ టైంలో నేను నెంబర్ వన్ స్టాన్సీ వాళ్ళంగా ఉన్నప్పుడు రామారావు గారు నాకు ఉమ్మడి గొట్టంలో మోస్ట్ పేతటి క్యారెక్టర్ అది నలుగురు బ్రదర్ మూడు కుటుంబం అని నలుగురు బ్రదర్స్ సబ్జెక్ట్ అది దాంట్లో నేను సెకండ్ బ్రదర్ ఫస్ట్ బ్రదర్ వైలయ్య గారు సెకండ్ బ్రదర్ నేను థర్డ్ బ్రదర్ ప్రభాకర్ రెడ్డి గారు ఫోర్త్ రామారా గారు ఇలా అయ్యేదానికి నేను సెకండ్ చేస్తానండి అన్నాను అయ్యిందో అది నువ్వు థర్డ్ గ్రవర్ కదా థర్డ్ ఉన్నారు కాదండి నేను ప్రదర్స్ బాగా చేస్తానండి నేను కాకపోతే అతడు పల్లెటూరు తెలిసిన అండి నేను మనందరూ పల్లెటూరు తెలిసాం పల్లెటూరు న్యాచురల్గా చేస్తాను మీకు నా మీద అనుమానంగా ఉంటుంది ఒక రెండు రోజులు టెస్ట్ చేయండి బాకపోతే తీసాండి మీదేమనుకు అదంటే సరే ఆయన మీద ఇంత ఇంతగా చెప్తాడు కాన్ఫిడెన్స్ వచ్చి పెట్టుకుని సరే నీటే ఇస్తాను కోరుకుందే ఇస్తాను ఆ వేషం కదా ఫెయిర్ అయిందంటే పిక్చర్ ఫెయిల్ పిక్చర్ ఫైవ్లో ఉంటుంది ఆ పిక్చర్కి పాత్ర అప్పుడప్పుడు నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు నా దగ్గర వస్తుంటే నేర్పడానికి మనం అప్పుడప్పుడు డిస్కస్ చేసుకుందాం ఉన్నాం తప్పకుండా వస్తాను ఏంటని అందుకని కానీ నిజంగా ఒక్కరు కూడా లేదంటే ఆయన షూటింగ్లకు ఆయన వెళ్ళేవాడు ఆ షూటింగ్లకు నేను వెళ్ళేవాడిని ఇవన్నీ

పిక్చర్ చూసాను అద్భుతంగా వచ్చిన క్యారెక్టర్ ఇదేమంటే నిజానికి నేను కూడా అలా చేయలేదేమో అంత న్యాచురల్గా అంత బాగా చేసిన క్యారెక్టర్ ఇక నేను అనకబెట్టేవాళ్ళు కానీ ఆ క్యారెక్టర్ ఆయన మెచ్చుకున్నాను ఆ విధంగా దాని తర్వాత ఇక చాలా పీచర్లు సారాలని అత్తగారు కొత్తకోవాలని είναι αλλιώς η σοσιαλό πάσα της ρόλος κοράρα όταν μεγενείσε, αλλιώς όταν η προσφορά είναι τόσο κοράσσω, μεγενείσε αυτό το γάμο, αυτή την καλούση, να βόλο ρόλος κοράγιος, για να ταξικά η ζητήσει, αλλά μόσο τέλειο είναι, αν δεν είπω είναι τόσο ταχύ, χάμιλιρος, χάμιλικοράς έχει దేవుడు చేసిన మనుషుల్లో కృష్ణ కామెడీ టైప్ ఆఫ్ పాత్ర ఇచ్చాడు అది బాగా పండింది ఎంత పండిందంటే ఆ రాత్రి రంగారావు గారు ఆ పిక్చర్ చూశాడట ఆయన కూడా ఉన్నాడు పిక్చర్లో ఓకే చూసి వాత్ర అనుకున్నా అద్భుతంగా ఫీల్ అయిపోయాను నేను సత్యనారాయణ అక్కడ సరే నేను కంగ్రాచులేషన్స్ చెప్పి రావాలని పొద్దున్నే విచారించాన నేను మన విక్రమ స్టూడియోలో ఉన్నాను అసలు షూటింగ్లో ఉన్నాడు మళ్ళీ వైహన కళాడు నేను అప్పుడే మేకప్ సెట్లోకి వెళ్ళబోతున్నాను కాలే సచాన పారాయణ సార్ అసలు ఆర్టిస్ట్ లాంటిలో సార్ దేనికి సార్ ఉన్నాను రాత్రి దేవుడేశ్వరి పిక్చర్ చూసాను దేవుడేశ్వర మనుషులు ఇదే మన పండించు లైఫ్లో నాకు సెకండ్ మార్క్ ఇదే నాకు ఎప్పుడు నేను ఫస్ట్ మార్కు నన్ను కూడా ముందు కొంచెసే కనపడతలేదు అందుకు నేను నీకు కంగ్రాచులేషన్స్ చెప్పాను చెప్పాను వెళ్ళిపోయిపోయాను మరి ఆ టైంలో నేను ఇప్పుడే పట్టిన క్రైజ్ అవుతున్న టైంలో మరి అంత గొప్ప అట్లే సామాన్యంగా కాదు అది ఆ విధంగా இந்த கண்டிசி அப்புறம் ஒரு காமரே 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 ஐ கோடராட்டு ஆ இருக்குங்க காமிலே கன்பாயா அன்னை மாமனே 얘는 பாத்தா காமரே э ಯಾವಾಗolni 얘는 நம்ம அப்படி பிரதிப்பிட்டத거든 ఆ விதங்கா ஆல் டைஸ் இதோ ரேகம் வந்து சரியா சார் ஏ ரோல என்ன சார் அதர்க்கே நம்ம కానీ నిజంగా అండి ఆ రోజుల్లో ఆర్టిస్ట్ల మధ్య ఇంత సహృద్భావం ఉండేదండి అంటే వాళ్ళు ఇంత గొప్ప నటులయండి ఒక వేరే నటుడు ఇంత గొప్పగా పర్ఫామ్ చేస్తే అలా వచ్చి కంగ్రాచులేట్ చేయడం మెచ్చుకోవడం అలా అందరిలో ఉందని కానీ చాలా మంది మనసులో ఉన్నది దుష్కృష్ణంగా చెప్పేశాడు కొంతమంది రంగవారు అంటాడు రంగవారికి నాకు ఫస్ట్ పిక్చర్ ఆట బొండడం ఆయన నేను కొంచెం బ్రిక్ అవుతున్నాను పెద్ద తీసుకుని ఫస్ట్ టైం ఫేస్ చేస్తున్నాను ఆయన్ని ఇంక చెప్పడం కానీ ఆయన సీరి సీక్వెన్స్ అంటే నేను ఆయన డైలీలో పెట్టించి ఒకటే పరామర్శించరామర్శించడానికి నేను వెళ్ళే సీరి ముందు ఆయన కోసం తీసేట తర్వాత మాకు కాంబినేషన్ తీద్దామని చెప్పి కాంబినేషన్ షాక్ పెట్టారు మాది డైలాగ్ సరే నేను చెప్పాను కదా లోపల కొంచెం బ్రిక్కుతున్నాను ఏమంటాడు ఏమంటాడు అని డైలాగ్ చెప్పమన్నారు

మళ్ళీ ఆయన చెప్పాడు ఎందుకు చెప్తాను ఇదే చెప్తాను ఎందుకంటే ఏ స్థితికి తీసుకెళ్లేదంటే నాకు డైలాగ్ చెప్పడం చేత కాదేమో పొద్దునకి ఇసుకు ముఖ్యం ఇండస్ట్రీ అందరు వస్తున్నారు నాకేమో ప్రకేరియస్గా ఉన్న ప్రశ్న అన్నీ ఇట్లా కాదని ఒక ఎత్తేసాను தமிழ் முடிக்க அம்மா முந்த சிட்டு விதா அப்படின்னுக்கு நம்ம செட்டில் எல்லாம் ஏ ரோஜா ஆய் தான் கங்கராச்சு தெப்போ கஷ்டிஸ்ட் அப்படி பிரூவ்